లిక్కర్లుగా జనాలు దాపించే ఎమ్మెల్యే అయినాడు. అదే సంస్కృతిని మళ్ళీ ఈ 2024లో కూడా తీసుకురావాలని. కానీ వాళ్ళకి డంప్ చేసేది చూడండి ఎంత దుర్మార్గులే. సచివాలయాలలో దీని అమ్మకడుపు మాడ సచివాలయాలలో మందు దాచిపెట్టి, ఇది ఇప్పటి నుంచి కాదు, గత వారం రోజుల నుంచి జరుగుతూ ఉంది. ఆ సచివాలయాలు వచ్చి డైలీ ఆ ఊర్లో జనాలకు పంచుతూ ఉండారు. మా వాళ్ళు దాన్ని కనిపెట్టి వాళ్ళ విజిల్ యాప్ ద్వారా చెప్తే, లేదు అది కూడా నేనేనని చెప్తా ఉన్నాడు. నేనే పంపించాను, నేనే పోలీసులను పంపించాను, పట్టించాను. ఇతను అసలు నటుడే. ఇతను కావలి కమల్ హాసన్, ఇతను కావలి కమల్ హాసన్. దయచేసి ఇది మీరందరూ కూడా బాగా ఎస్టాబ్లిష్ చేయండి. అతను రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి లోపల ఉండేవాడు, కానీ పైకి మాత్రం అంతా కమల్ హాసన్ అతను. లేకపోతే సిగ్గుండబల్లే. విజిల్ యాప్ ద్వారా ఎవరు కంప్లైంట్ చేశారు, అది నేనే చేశానని చెప్పుకునేవాడు ఎవరు అనుకుంటారు ఆ విధంగా. ఇంకో చిన్న విషయం, మా వార్డులో ఈరోజు ఆయన ప్రచారానికి వచ్చాడు. 19వ వార్డులో. 19వ వార్డులో ఆయన గురించి పాపం వచ్చాడని చెప్పి వాళ్ళు ఏదో టపాసులు పేలిస్తే మా లక్ష్మీనాయుడు గడ్డం తగలబడింది. దాన్ని తెలుగుదేశం వాళ్ళు తగలబెట్టి మా మీద చెప్పారు అని అంటారా? ఇంత దుర్మార్గం ఇంకేమన్నా ఉందా? ఇంత దుర్మార్గం ఉందా? సిగ్గుండాలా? నువ్వు నిజంగా నువ్వు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండేటువంటి వ్యక్తివి. నువ్వు మొన్న నామినేషన్ వేసే రోజు కావలి కలుగోలమ్మ సాక్షిగా నువ్వు తీసుకొచ్చి ఊరేగింపుతో వచ్చావు కదా, రా రేపు పొద్దున్నే నేనే పోలీసులను పంపించా, నేనే పట్టించా అని నేను కావలి కలుగోలమ్మ సాక్షిగా నువ్వు ప్రమాణం చేయి. సిగ్గు ఎక్కువ లేకుండా లేదు నోటికి ఏది పడితే చెప్పడం ఎందుకు ఆ సంస్కృతిని ఇంకన్నా విడనాడి రేపు పాప నువ్వు వెళ్ళిపోతావు కాబట్టి మరీ ఆదరిని సిగ్గు తీపించుకోకుండా నువ్వు వెళ్ళిపో బెంగళూరు తొందరగా. నమస్కారం.